హాయ్ అండి అందరికీ. మా చెల్లెలు మా అక్క అయితే మంచం తీసుకొచ్చారు. అంటే నేనేమి వీడియోస్ అయితే తీయలేదు, ఎందుకంటే నేను కొంచెం అంతే. అది ఇదే మంచం అయితే ఫిట్ చేస్తున్నారు మా బావగారే అందరూ, మా బావ మా అన్నయ్య అట్లా ఉంటుంది. చాలా కష్టపడి ఫిట్ చేస్తున్నారు. ఇది డివైడ్గా వచ్చిందనమాట. రెండు నా రెండు రెండు కబోర్డ్లు వచ్చేసి సపరేట్ సపరేట్ ఇచ్చారు. త్రిబుల్ కాట్ అనమాట ఇది. మా మొత్తం అంతా ఫిట్ చేసిన తర్వాత చూపిస్తున్నారు అనమాట మా పెద్ద బావ గారు, చూసావా అని. అన్నీ పాపం అన్నీ ఓపెన్ చేసి చూపించారు. నేను ఓపెన్ చేయమంటే చాలా హ్యాపీగా ఫుల్ అంతా బిగిచ్చేసారనమాట. ఇదో మా అన్న అయితే సైడ్ కూర్చో అందరూ బిగించారు. మా అన్న ఫస్ట్లో అందరూ బిగించి ఇక ఒకే ఒక స్క్రూ ఉంటే దాన్ని ఒకటి బిగిస్తున్నారు. చూసారా ఎంత పెద్దగా ఉన్నాయన్నమాట. అటుపక్క రెండు ఇటుపక్క రెండు, ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. దీని మీద వచ్చేసి బెడ్ వచ్చేస్తుంది కదా, ఇక ఈజీగా ఉంటుంది. త్రిబుల్ కాట్ కాబట్టి చాలా ఇది ఇవైతే మా బావగారు ఓపెన్ చేసి చూపిస్తున్నారు. త్రీ కబోర్డ్స్ వచ్చాయి చూసారా. దిండ్లు వేసుకొని దిండు మీద కబోర్డ్స్ వచ్చింటాయి. ఫోన్స్ అట్లనే ఎట్లనే పెట్టుకోవచ్చు. ఇది ఇటు సైడ్ ఓపెన్ చేశారు, ఇప్పుడు ఆ పక్క సైడ్ అనమాట. ఒక దివాన్ లాగా వచ్చింది ఒక్కొక్క కాట్ అయితే. దివాన్కే రెండు రెండు అట్లా వచ్చినాయి అనమాట. మా అన్నయ్య చూసారా హాయ్ చెప్తున్నారు. చాలా అయిపోయింది ఫిట్ చేసేసి అన్నట్లు కూర్చున్నారు అనమాట. అన్న లైక్ అంటే ఆ లైక్ లైక్ అంటున్నారు. ఇదో మా బావ మా అన్న అందరూ లైక్ అని చెప్తున్నారు. అందరికీ thank you so much. చాలా హ్యాపీ అనిపించింది. ఇది లాస్ట్ కబోర్డ్ అనమాట. బెడ్షీట్లు కానీ మొత్తం అన్నీ ఇదో ఓవరాల్ లుక్ అయితే ఇది. రెండు పిల్లోస్, అట్లనే రెండు బెడ్ కవర్లు, రెండు ఒకటి బెడ్ మీద వేసుకోవడానికి ఒకటి కప్పుకోవడానికి, ఫోర్ రెండు బెడ్షీట్లు, టూ ఫోర్ బెడ్ కవర్స్ వచ్చాయి. చాలా బాగున్నాయి చూసారా. మంచిగా ఓవరాల్ లుక్ అయితే ఇది త్రిబుల్ కాట్ చాలా బాగుంది డిజైన్ కూడా. మేమైతే రిసెప్షన్ ఇంకా వచ్చేసాము. వచ్చేసిన తర్వాత రోజు ఇది ఈవినింగ్, అది నైట్ అక్కడ ఫంక్షన్ జరిగినప్పుడు ఇది ఇవన్నీ శాస్త్రం చేశారన్నమాట. చూసారా ఏమేమి ఇచ్చారు, పౌడర్లు, అట్లనే పసుపు, ఆయిలు, అట్లనే అది అన్నీ ఇచ్చారు. నైన్ పాలిష్, నైన్ కటరు, అదో ఇవి చూసారా అవి చీటీలు అట్లా అన్నీ ఇచ్చారనమాట. బటర్ఫ్లై ఎంత మంచిగా డిజైన్ చేశారో అది చూసారా. అది ఎందుకు ఇచ్చారో నాకు కూడా అర్థం కాలేదు. మొత్తం ఇట్లా కిట్ లాగా వస్తుంది. ఆ కిట్లోనే నైన్ ఫాల్ నైన్ పాలిష్ అక్కడ ఉంది కానీ అది ఇరుక్కుపోయింది, అందుకు నేను తీయలేకపోయినా. పౌడర్, పాన్స్ పౌడరు మొత్తం అంతా ఇలాంటి కిట్ ఇచ్చి ఇద్దరికి బట్టలు పెడతారన్నమాట. అదే నిన్నటి వీడియోలో చూపించాను కదా మీకు. ఇద్దరికి మంచిగా ఆ పూలదండలు వేసేసి ఇట్లా అన్నీ ఇస్తారని ఆ కిట్టే ఈరోజు చూపిస్తున్నా. ఇద్దరు రిసెప్షన్ అయిన తర్వాత ఇంటికైతే వచ్చారు మా అక్కను మా బావ. వచ్చిన తర్వాత మా అత్త నీళ్ళు తీసేసింది. నేనైతే <laughs> చూస్తున్నా. ఇప్పుడు పేర్లు చెప్పాలి అంటున్నా నేను, నిన్ననే అయిపోయింది అంటున్నారు. ఆ లేదు, మమ్మల్ని అయితే వాళ్ళు ఆట పట్టిస్తుంటారు మా బావ, అందుకని నేను ఇప్పుడు పేర్లు చెప్పే చెప్పాలా మా చె మా అక్క ఏమేమి మా పేర్లు చెప్పాలా అంటే నిన్న అయిపోయింది మాది అంటున్నారు. అందరు ఉన్నారనమాట అక్కడే. చూసారా, ఇదో మా సల్మా వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళందరూ ఇల్లు చూడడానికి వస్తారంట ఈవినింగ్ రిసెప్షన్ అయిన రోజు. ఇప్పుడైతే కాఫీ చేసి ఇచ్చాము, చేసిస్తాము, తాగేసి కొద్దిసేపు ఉండేసి బయలుదేరుతారనమాట ఇల్లు చూసేసి. అదో ఇదే కార్ అనమాట మా బావగారిది. గిఫ్ట్స్ అన్నీ తీసుకెళ్తున్నారు మా బావగారు. చూసారా అన్నీ ఎంత మంచిగా వచ్చాయి గిఫ్ట్స్ అన్నీ, అన్నీ పట్టుకెళ్తున్నారు అనమాట. ఇక మా అన్నయ్య చూస్తే డిక్కీలో ఏమేమి ఉన్నాయని, నేనైతే ఇక వచ్చేసాను అనమాట. చూసారా, నా కూతురు మా ఈ మా నా కూతురు అయితే మంచిగా హెల్ప్ఫుల్ చేసిందనమాట. నా మా వారు లేరు ఈ వీడియో తీసేటప్పుడు, నా కూతురు నా కోసం వీడియో తీసి పెట్టింది. చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడైతే అందరూ మాట్లాడుతున్నారు అనమాట. ఇక కార్ ఎక్కడానికి అందరూ డిస్కషన్ చేస్తున్నారు. చూసారా మా సల్మా అందరూ. ఇక కొద్దిసేపు అంటే అంతా మాట్లాడేసి ఇక బయలుదేరాలి అని ఏటేటో పెడుతున్నారు అనమాట. మా బావగారు వెళ్తారు కదా, ఇంకా మా అత్త వాళ్ళ ఇంటి వాళ్ళ మా బావ వాళ్ళ అత్త వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే కొంచెం లగేజ్ అన్నీ పెడుతున్నారు అనమాట. అన్నీ పెట్టేసి ఇక అదే పెళ్ళి మా అక్క వాళ్ళ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన ఇంకా వాళ్ళ చేతిలో ఇక ఇద్దరు వచ్చారు. ఇక మొత్తం అందరూ కారులోనే బయలుదేరుతున్నారు ఊరికి. నేనైతే ఇక్కడ కూర్చున్నా కొద్దిసేపు, ఎందుకంటే ఇక అందరూ బయలుదేరుతారు కాబట్టి అందరికీ బాయ్ చెప్పేశాను. బాయ్ చెప్పేసి కూర్చున్నా, వాళ్ళనే ఫస్ట్ సాగనంపాలి మేము అని చెప్పేసి. స్టార్ట్ అయింది అనమాట గాడి. ఇంకా ఇక వెళ్తున్నారు. నేనైతే అక్కడే కూర్చున్నా, వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇద్దామని కూర్చున్నా కొద్దిసేపు మంచిగా. బండి అయితే స్టార్ట్ అయిపోయింది. అందరూ బాయ్ చెప్తున్నారు, నేను కూడా బాయ్ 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 చెప్తున్నా. వెళ్ళిపోయింది అనమాట గాడి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మా అక్క వాళ్ళు ఇక ఇంకా మేము లేని కూడా లేయలేదనమాట. అప్పటికే బయలుదేరిపోయారు. బ్యాగులు గట్రా అన్నీ కట్టేశారు ఆటోకి. కట్టేసి ఇక లేపిండ్రు అనమాట. ఇద్దో మా చిన్న బావ మాట్లాడుతున్నారు అనమాట ఫోన్లో, వెళ్తున్నామని లేయి అంటే ఇక అప్పుడు నేను ఇంకా అప్పుడే ఇంకా సిక్స్ కూడా కాలే, ఇంకా అప్పుడు సిక్స్ సిక్స్ తెల్లారుతుందో. నాకు మా బంటగాడు చూసారా, మా అందరూ మా అన్న చూసారా, హడావిడి అడివాడిగా లేసొచ్చాము వెళ్తున్నానంటే ఇద్దరు నా కూతురు అందరూ ఇంకా వెళ్తున్నాము రెడీ అయ్యామంటే వాళ్ళు అప్పుడే లేచేసారు. ఎందుకంటే కొంచెం చల్లపద్దప్పుడు వెళ్ళాలని ఇదో వీళ్ళు కూడా వెళ్తున్నారు. అందరూ బాయ్ చెప్తున్నారు, నాకైతే బాయ్ చెప్తున్నా, నేను అందరికీ బాయ్ చెప్తున్నా పాపం. మా అక్క అయితే చాలా, తను కూడా కర్ణాటక అమ్మాయి. మా అక్క వచ్చేసి చాలా కేర్ చూపిస్తుంది నా కోసం, చాలా ఇష్టం అక్క అంటే నాకు. ఇద్దరు వారు నిద్ర వస్తుంది ఇంకా అందరికీ. ఇక మేము ఏమంటే అందరూ వెళ్తున్నారని చెప్పేసి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చాము అంతే.
నేను కూడా ఇక అట్లానే ఉన్నా. ఇదో ఇది మా మామిడి చెట్టు సల్మా వాళ్ళది. ఈ వర్షం పడుతుంది చూసారా, అప్పుడే మధ్యాహ్నం అయిపోయింది. బట్టలని బట్టలు అన్నీ ఉతికేసామన్నమాట. అది కొంచెం వీడియో తీసుకుందాం అనుకున్నా కానీ నేను వెళ్ళేసరికి బట్టలన్నీ తడిచిపోయినాయి. ఇంకెందుకు వీడియో తీయడం అని తీయలేదు. అందరు వెళ్ళిన తర్వాత బట్ వర్షం పడుతుంది చూసారా. ప్లేస్ ఎక్కువ ఉందన్నమాట ఇక్కడ. ఇంకా ఒక ఇల్లు గట్ట చంతుంది. ఇది స్కూటీ వచ్చేసి మా అన్నయ్యది అనమాట. అటు సైడ్ నిలబెట్టిండేది మా బావ బైక్ అనమాట. అదో అక్కడ బా అక్కడ బావది ఉంది. ఇద్దరికి ఒక్కొక్క బండి అనమాట. తిరిగి ఎక్కడికైనా అట్లా వెళ్ళడానికి. బయట మొత్తం చాలా బాగుంది ఖాళీ ప్లేస్ చూసారా ఎంత మంచిగా ఉందో. వర్షం అయితే ఇక బాగా పడింది. ఇక బట్టలన్నీ ఉతికేసాం మార్నింగ్. ఇంకా నేను సల్మా బట్టలన్నీ ఉతికేసిన తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకల్లా వర్షం పడింది ఫుల్గా. ఇక కొన్ని కొన్ని ఆరినాయి, కొన్ని కొన్ని అట్లనే అనమాట. ఇదో కూర్చున్నాం లోపల. మార్నింగ్ సరికి ఇక మేము కూడా నెక్స్ట్ డే మార్నింగ్ మా సల్మా డ్యూటీకి వెళ్ళాలి బయలుదేరింది. మా అన్నయ్య సల్మా వాళ్ళ హస్బెండ్ ఈ అన్ననే మా అన్న అన్నమాట. హాయ్ చెప్తాడు. మాకు కూడా మేము కూడా ఆటో వచ్చేసింది. మేము కూడా అంత లగేజ్ ప్యాక్ చేసేసాం నెక్స్ట్ డే మార్నింగు. మా సల్మా డ్యూటీకి వెళ్తుంది. మేము కూడా ఇట్లనే జర్నీ తిప్పేసాం. ఇదో మా అన్న వాళ్ళ అమ్మ నాన్న పెద్దమ్మ పెద్దయ్య నాకు బాయ్ చెప్తుంది సల్మా, మళ్ళీ ఎప్పుడు వస్తారు అని అడిగింది. చాలా ఫీల్ అయ్యాం మేము కూడా, ఎందుకంటే ఎప్పుడో ఒక్కొక్కసారి మేము త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది వెళ్ళొచ్చేసరికి అందరికీ కొంచెం బాధ అనమాట, ఎప్పుడు వస్తారో అనింది. వెళ్ళాలి ఇక ఎప్పుడైనా తెలీదు ఎప్పుడు వెళ్తాము. మా వారు కూడా ఆటో ఎక్కేశారు. మా అత్త చూసారా వెళ్ళిరా అమ్మా అని చెప్తుంది. వాళ్ళు వెనుక మేము ముందు వెళ్తున్నాం. అందరికీ బాయ్, మేము కూడా వెళ్ళొస్తున్నాం అన్నట్లు మేమే చెప్పుకోవాలి. ఇంకా నేను నా కూతురు నా కొడుకు వెనకాల కూర్చున్నాం. మా వారు కొంచెం లగేజ్ పెట్టుకొని ముందరైతే కూర్చున్నారనమాట. హ్యాపీ హ్యాపీగా అందరినీ సాగనింపేసి మేమే లాస్ట్లో ప్రయాణం అనమాట. మా పెద్ద బావ గారు పెళ్ళి రోజే హల్దీ అది పెళ్ళి అయిన రోజే వెళ్ళిపోయారనమాట. ఇక ఇక మేమే ఉన్నదనమాట. ఇక మేము అందరినీ బయలుదేరి పంపించేసి మేము మా వా నేను కూడా ఆ రోజే రావాల్సిండే, అక్క వాళ్ళు వెళ్ళిన రోజే. మా వారికి కొంచెం సుస్ నీరసంగా ఎక్కువ ఉందని చెప్పేసరికి నేను ఇక నైట్ బయలుదేరలేదు, నైట్ జర్నీ బయలుదేరలేదనమాట. మార్నింగే బయలుదేరాము. మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీకి బస్సు ఉందంటే మేము ఏ సెవెన్ థర్టీకి అట్లా బయలుదేరేసాము. సరేలే అని చెప్పేసి బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇక మా సల్మా కూడా డ్యూటీకి వెళ్ళిపోయింది కదా, చూశారు కదా, అందుకని చెప్పేసి మేము వెనుక వాళ్ళు ముందర, మా వెనకాలే వస్తున్నారు. మేము కొంచెం టర్న్ అయ్యేటప్పుడు మా ముందుకు వెళ్ళారు, మేము కొంచెం వెనకాల వచ్చేటప్పుడు వాళ్ళు వెనుక ముందర వచ్చారు. అట్లా వెనుక ముందే వెళ్ళాము. చాలా హ్యాపీ అనిపించింది. చూసారా అక్కడ అక్కడికైతే ఇక బ్రహ్మమారి దేవస్థానం కూడా వస్తుంది. అదో ఇట్లా అనమాట. అక్కడ చూసారా, అక్కడ ఇప్పుడు టర్నింగ్లో వాళ్ళు వచ్చారు, మేము టర్నింగ్లో మేము వచ్చాం అన్నట్లు.
వెనక ముందు వెనక ముందు వచ్చాము. సల్మా కూతురు మారం చేస్తుందని చెప్పేసి మా అత్త దగ్గర వదిలేసి వచ్చేసింది. ఇక తను డ్యూటీకి హాలిడే పెట్టింది కదా, మళ్ళీ ఇంకా ఎక్కువ హాలిడేస్ అయిపోతాయని చెప్పేసి తను కూడా మా అన్నయ్య తీసుకెళ్ళారనమాట డ్యూటీకి. ఇద్దరు బంటుగాడు అయితే చూస్తున్నాడు. బంటుగాడికి నిద్ర నిద్రపోయాడనమాట బంటుగాడు. ఇక లేచి బలవంతంగా తీసుకొచ్చేసాము. సరేలే అన్నట్లు. ఇక నా కూతురు చూసారా పాపం సీరియస్గా ఆలోచిస్తుంది. ఎందుకంటే తనని డ్రెస్ వేసుకోమంటే డ్రెస్ వేసుకోలేదు, అందుకని చెప్పేసి కోప్పడ్డాను అనమాట. అలా చేయకూడదు, డ్రెస్ వేసుకోవాలని. ఇదో మైదుకూరు బస్ స్టాప్ అయితే వచ్చేసామన్నమాట. మైదుకూరు బస్ స్టాప్కి చైర్స్ మొత్తం ఒక రెడ్ పెయింటింగ్ వేశారు, చాలా కలర్ఫుల్గా అనిపించింది. లగేజ్ మొత్తం ఆడ పెట్టేసి బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక బస్ కోసం వెయిట్ చేస్తుంటే మా వారు వెళ్ళేసి నేనే చెప్పాను అనమాట, అక్కడ పూలు చాలా తక్కువ కాస్ట్ అనమాట, చాలా బాగుంటాయి. అందుకని చెప్పేసి మా వారికి వెళ్ళి పూలు తీసుకురండి అని చెప్తే, ఓకే ఆగుమా అని చెప్పేసి పాపం వెళ్ళేసి నా కోసం పూలు తీసుకురావడానికి వెళ్ళారు. మేమైతే బస్ స్టాప్లో కూర్చున్నాం, అక్కడ కొంచెం రెస్ట్ దొరుకుతుంది అని. మా వాడు చూసారా అల్లరంటే అల్లరి పెడుతున్నాడు, నన్ను వాయిస్ గట్లా ఇవి ఇచ్చుకోలేకోకుండా చేస్తున్నాడు. ఏం చేయలేము ఇంకా అటుంటుంది. ఇదో పూలు అయితే రెండు మూరలు తెచ్చారు. ఒక్క మూర వచ్చేసి ఇరవై రూపాయలు అంట, రెండు మూరలు తెచ్చారు. హ్యాపీగా పెట్టుకోమా అని చెప్పేశారనమాట. చాలా బాగున్నాయి పూలు అయితే, చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ చాలా తక్కువే అనమాట పెట్టుకున్న. పాపకు కొంచెం పెట్టేసి నేను కొంచెం పెట్టుకున్నాను. ఇక పెట్టుకొనేసాం. నేనైతే రెండు వన్ అండ్ హాఫ్ మూర పెట్టుకున్నాను అనమాట పూలలు పూలైతే. ఇదో బస్సు అయితే ఎక్కేసామన్నమాట. మా వారైతే అటు అటు సైడ్ ఒక సీట్లో కూర్చున్నారు. రిజర్వేషన్ చేసుకున్నాం అనమాట, టికెట్ బుక్స్ చేసుకున్నాం వచ్చిన తర్వాత అక్కడికి. ఎందుకంటే పాప బాబు మనం నేను పాపకి నాకి బాబుకి కలిపి ఒక రెండు సీట్లు తీసుకున్నాము. అటుపక్క ఆపోజిట్లో మా వారు తీసుకున్నారు, ఎందుకంటే మూడు సీట్లు లేవు కదా, కొంచెం కష్టమవుతుందని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇక సరేలే అన్నట్లు ఫుల్ ఖాళీ ఏం లేదు, వెళ్తూ వెళ్తూ ఎక్కారు. ఫస్ట్లో అయితే ఖాళీగా ఉండింది అనమాట. మా వారు నేను వీడియో తీసుకుంటే చూస్తున్నారు. నేనైతే బంటుగాడిని ఆడేస్తున్నాను అనమాట. బస్సు ఇంకా స్టార్ట్ అవ్వడానికి వెళ్తుంది, స్టార్ట్ అవ్వడానికి అంటున్నా, వెళ్తుందని చెప్పేసి నేను ఊరుకుని ఇక ఏం చేయాలి కొంచెం అని చెప్పేసి అట్లా నా కూతురు అంతే బస్సు ఎక్కి ఒక ట్వంటీ మినిట్స్ అవ్వగానే నిద్రపోయింది. ఎందుకంటే తనకి నిద్ర ఎక్కువ అనమాట. చూసారా ఎంత మంచిగా బస్సు వెళ్తుంది, చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే విండో పెద్దగా ఉంది, చాలా గాలి కూడా వచ్చింది. ఎందుకు ఒక మిస్టేక్ ఎప్పుడు జరుగుతుంది, నా కూతురికి ఎటు వెళ్ళినా వామిట్ అవుతుంది. జనం ఎక్కువ ఉండి గాలి అస్సలు లేకపోతే చాలా వామిట్ అవుతుంది. ఇప్పుడు ఇంకా ఎక్కగానే విండో సీట్ దొరికేస్తుంది కాబట్టి మాకు ఇంకా దూర ప్రయాణం కదా, అందుకని విండో సీట్ దొరికేస్తుంది కాబట్టి తను హ్యాపీగా జర్నీ చేసింది. ఏం తిన్నా కూడా తనకు అదొక భయం, వామిట్ వస్తుందా అని. సరే సరేలేమా అని చెప్పేసి ఇక ఏమీ తినుకోకుండా బస్సు ఎక్కిన తర్వాతనే ఒక వన్ అవర్ అంటే వన్ హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత తనకి బస్ జర్నీ అడ్జస్ట్ అవు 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 అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ కొద్దిసేపు తర్వాత తినొచ్చు. ఇంకా బస్సు ఎక్కగానే నాకే వామిటింగ్ వచ్చేస్తుంది, ఎందుకంటే చాలా రోజుల తర్వాత బస్సు ఎక్కితే కడుపులో అంతా దేవేసినట్టు ఉంటుంది. ఇక సరే సరేలే అని చెప్పేసి కొంచెం మేము ఎయిట్ ఎయిట్ కల్లా బయలుదేరాం కదా, సెవెన్ ఫార్టీ కల్లా వచ్చేసాం మా మైదుకూరు బస్ స్టాండ్కి. కానీ మా వారు వచ్చేసి నైన్ థర్టీకి అట్లా టిఫిన్ తెచ్చారనమాట బస్సులోనే. టిఫిన్ అయితే తినేసాము. టిఫిన్ అయితే వీడియో తీసుకోలే. మధ్యాహ్నం కూడా అంతే బస్సులోనే తినేసామన్నమాట. అట్లా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది దూర దూర ప్రయాణం. ఇది చూసారన్నమాట. ఇది వచ్చేసి పేరే గుర్తు రావడం లేదు. ఇది కూడా కొంచెం వీడియో తీసుకున్నా నేను. చాలా బాగుంటుంది. టోల్ టోల్ గేట్ టోల్ గేట్ అంటారు కదా, అది టోల్ గేట్ అనమాట ఇది. మంచిగా ఉన్నాయి. నేనైతే వీడియో తీసుకున్నా టోల్ దగ్గర. టోల్ గేట్ కాదు, టోల్ అనమాట. టోల్ దగ్గర వచ్చేసి నేను కొంచెం వీడియో తీసుకున్నా. చాలా హ్యాపీగా ఉంది. బస్సెస్ అన్నీ నిలబడి అక్కడ చూసారా నీళ్ళు ఎంత ఉన్నాయో అసలుకి, చాలా వరకు నీళ్ళు అయితే ఉన్నాయి. కంటిన్యూస్గా అయితే కాదు, ఎక్కడెక్కడ నీళ్ళు అట్లా బాగుంది చూడడానికి ప్లేస్. చూసారా కొంతమంది వెళ్ళి బట్టలు ఉతకడం అలా చేస్తున్నారనమాట. జర్నీ అయితే చాలా హ్యాపీగా ఉంది. చాలా హ్యాపీ, ఎందుకంటే ఎక్కువ శాతం మా వారు నా కూతురు నిద్రపోయారు, నేను నా కొడుకు కూడా నిద్రపోయాడు. ఎందుకంటే నాకు నిద్ర పట్టదు జర్నీస్ టైంలో, బాబుంటాడు కదా మళ్ళీ ఇంకా ఎందుకు అని చెప్పేసి నేను ఎక్కువ నిద్రపోను అనమాట, లేచే ఉంటాను. ఇక ఏం చేయనని చెప్పేసి ఇట్లా ఇలా చేస్తుంటాను అంతే. ఏదో ఘాట్ చెక్ ఘాట్ సెక్షన్ అయితే వచ్చింది. ఘాట్ సెక్షన్ అనే కాదు, నేను చూసుకోలేదన్నమాట. చాలా పై వరకు ఎక్కేసింది బస్సు. అంటే కడపకు వచ్చింది, మైదుకూరు ఇంకా డైరెక్ట్ బెంగళూరు ఉంది. డైరెక్ట్ బెంగళూరు ఉన్న కూడా కడపకు వచ్చే వస్తుంది అనమాట బస్సు. చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఏమంత ఏం లేదు, కానీ పర్లేదు ఓకే అన్నట్ల జర్నీ. నైట్ జర్నీ అయితే ఇక కనిపించదు, డే జర్నీ కాబట్టి మార్నింగ్ ఎక్కిన వాళ్ళు నైట్ ఎప్పుడో వస్తాము, అదే కొంచెం బేజారు అనమాట. ఇంకా బస్సు ప్రతిసారి ఆపాలి. బస్సులో ఒక ఇరిటేట్ చేసే మనిషి అనకూడదు పాపం, భలే తిడుతున్నారు అనమాట. ఒక మనిషి, ఒక అన్న అయితే ఎక్కిండు, వాళ్ళ వాళ్ళ అమ్మ డబ్బులు థౌజండ్ రూపీస్ తీసుకొని కిటికీలో ఇంకా అవతల పడేసాడు అనమాట. వాళ్ళ అమ్మ వచ్చేసి ఎందుకు రా అట్లా చేసావంటే, నా డబ్బులు నీకేమి, నీకెందుకు అవసరమా అన్నాడు. నా డబ్బులు అవి హాస్పిటల్ డబ్బులు అన్నాడు. కానీ ఎక్కువ ఫోన్ ఫోన్ అయితే అస్సలు బస్సు ఎక్కినప్పుడు ఇంకా వాళ్ళు నైన్ థర్టీకో టెన్ థర్టీకో బస్సు ఎక్కారు. ఈవినింగ్ ఫైవ్ థర్టీ దాకా ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు అనమాట. ఎవరెవరికో కాల్ చేస్తారు, ఎందుకు అట్లా అంటే ఆ బాబు కొంచెం అట్లనే ఎక్కువ మాట్లాడుతుంటారు అనమాట. ఎవరైనా గట్టిగా మాట్లాడితే ఎట్లా పడితే అట్లా తిట్టేస్తాడనమాట బస్సులో. పాపం వాళ్ళ అమ్మ అయితే గమ్మునుండ్రా గమ్మునుండ్రా అనింది.
అట్లా వాళ్ళ అమ్మ దగ్గర డబ్బులు ఇప్పించుకొని డబ్బులు వాళ్ళ అమ్మ లెక్క పెట్టుకుంటే తీసేసి విండో సీట్ని ఇంకా అవతలకి ఇసిరి కొట్టేశాడు. వాళ్ళమ్మ ఎందుకు రా డబ్బులు ఇసిరావు, డబ్బులు రావి అంటే నా డబ్బులు నీకెందుకు అన్నాడు. భలే కామెడీ అనిపించింది. అదో నా ముందు సీట్లో మొబైల్ నొక్కుతున్నాడే ఆ అబ్బాయి అనమాట. బస్ అయితే ఇక్కడ చూసారా ఘాట్ సెక్షన్ ఏరియాలో స్లోగా వెళ్తుంది. అంత ఘాట్ సెక్షన్ లేదు. కొండలు చూసారా ఎంత పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయి. ఫుల్ గ్రీనరీ అనమాట. గాలి అయితే మామూలుగా రాలేదు. ఎన్ని రోజుల తర్వాత ఫ్రీ ఎయిర్ తీసుకున్నాం అనమాట. ఎందుకంటే మంచి వాతావరణం. అక్కడ చూసారా లారీస్ అన్నీ ఎట్లా వస్తున్నాయి. నాకు చిన్నప్పుడు ఘాట్ సెక్షన్ ఏరియాస్ అంటే చాలా భయం ఉంటుండే. ఎందుకంటే అవి ఇట్లా పాములాగా వెళ్తాయన్నమాట. చాలా భయం వేస్తుండే. కానీ ఇప్పుడు అలా ఏం లేదు. అప్పుడు బస్సు ఎక్కాలన్నా కూడా అదో ఇట్లా ఎప్పుడైనా ఇట్లా క్రాసింగ్లు వస్తే ఎక్కడ అది కింద పడుతుందో అని చాలా చాలా భయపడేదాన్ని. కానీ ఇప్పుడు పిల్లలందరూ అయిన తర్వాత ఇప్పుడు ఏమీ భయం లేదు. ఏముంటే అది అవుతుంది అన్నట్టు హ్యాపీగా నిద్రపోతున్నా అనమాట. ఇక కొద్దిసేపు వెనకాల సీట్లోకి అయితే వచ్చాను. మా వారే ఎంతసేపు అని ఉంటారని చెప్పేసి నేను కూడా వెనక సీట్లోకి వచ్చాను కొద్దిసేపు మాట్లాడదామని. ఇదో ముందరైతే పాప, అంటే బస్ మొత్తం ఖాళీ, ఎక్కారు అందరూ, అక్కడక్కడ దిగిపోయారు. బంటుగాడు ఏడుస్తున్నాడు అనమాట బొమ్మ ఇవ్వలేదని. నేనైతే వెనక సీటుకి అయితే, వెనక సీటు కాదు కొంచెం ఆపోజిట్ సీట్ అనుకుంటున్నా. ఇదైతే మదనపల్లి అని అనుకుంటున్నా. మళ్ళీ ఇది ఏ ఊరో తెలీదు నాకు. కడపనే అనుకుంటున్నా, కడపన మదనపల్లిలో తెలియదు. ఇది బస్ స్టాప్కి వచ్చామని చెప్పేసి బస్ స్టాప్కి వచ్చినప్పుడు వీడియో తీసుకున్నా కానీ ఆ ఊరి పేరు అయితే మర్చిపోయాను. నాకైతే ఒకటి అనిపించింది, ఇది ఇక్కడ చూసారా, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోవాలి నిజంగా. ఆ సీట్ పక్కనే ఛార్జింగ్ వేసుకోవడానికి మన దగ్గర అడా అడాప్టర్ ఉంటే చాలు, ఈజీగా ఛార్జింగ్ వేసుకోవచ్చు. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. నాకు ఎలా తెలిసిందో నాకే అర్థం కాలేదు. మంచిగా అన్నీ మా మొబైల్స్ ఎన్ని మూడు ఉన్నాయి, మూడు మొబైల్స్కి ఛార్జింగ్ పెట్టేసుకున్నాం ఇక్కడ. అది అక్కడ సీట్ కింద ఉంటుంది, ఎవరికైనా తెలియకుంటే చూసుకోండి. ఆ సీట్ అది ఉంటుంది కదా, అది పైనకి అట్లా లాగితే రెండు ఉంటాయి అన్నమాట. ఒక్క సీట్లో రెండు ఉంటారు కదా ఆపోజిట్ పర్సన్, అట్లా అటు అటు పక్క వాళ్ళకి ఒకటి, ఇటు పక్క వాళ్ళకి ఒకటి, రెండు ఉంటాయి. రెండు అడాప్టర్ పెట్టుకోవచ్చు. ఛార్జింగ్ నో టెన్షన్ అనమాట. చాలా హ్యాపీ అనిపించింది, చాలా బాగుంది ఛార్జింగ్ స్పెషాలిటీ. ఎందుకంటే ఎదుర్కొనే పని ఉండదు. నేనైతే షాక్ అయిపోయాను అనమాట అసలుకి. నే నిజంగా ఇంత మంచిగా ఉంటుందా అని. రెండైతే ఇచ్చారు చూడ చూసారా, పైన ఒకటి కింద ఒకటి. నేనైతే ఇక ఎప్పుడు ఇక నేను అప్పుడే ఫోర్ థర్టీ అట్లా అయింది, కాఫీ టైం అనమాట, అది బ్రేక్ టైం అనమాట. అప్పుడు ఏంది ఇది అని చూస్తే ఛార్జింగ్ పెట్టుకోవడానికి. అప్పుడు ఇక అవుతుందో లేదో చూద్దామని వైర్ తీసి పెట్టాను. అక్కడ అరటి తోట దగ్గర స్టాప్ చేసిండ్రు కాఫీ తాగడానికి.
ఇదో మా వారికి అయితే ఫుల్ thanks చెప్పుకోవాలి, ఎందుకంటే నాకు ఎక్కడికి వెళ్ళినా ఒక కాఫీ పిచ్చి ఉంటుంది. అరటి తోట దగ్గర బస్ స్టాప్ చేసేసి కాఫీ తాగే వాళ్ళు తాగొచ్చు, తిండికి టిఫిన్కి అట్లా నిలుపుతారు. నా కోసం మా వారు వెళ్ళేసి కాఫీ తెచ్చారనమాట. అది కూడా చూపిస్తా మీకు. రెండు కప్పులు తెచ్చారు, నాకు ఒకటి నా కూతురుకు ఒకటి. మా వారిని తాగమన్నా కానీ ఏంటో మళ్ళీ తాగారో లేదో తెలియదు. ఎక్కడ బస్ ఆపిన టిఫిన్కి కానీ భోజనంకి కానీ కాఫీకి కానీ అయితే నేను జర్నీస్ టైంలో ఎక్కువ ఫుడ్ తీసుకోను అనమాట. ఎందుకంటే నాకు అదొక కడుపులో ఒకలా ఉంటుంది ఫుడ్ ఎక్కువ తీసుకుంటే, అందుకని ఎక్కువ తినను. చూసారా, రెండు కప్పులు కాఫీ ఇచ్చారు, నా కూతురుకైతే ఇచ్చేసాను. బిస్కెట్ ఒకటి ఇచ్చారు, రెండు తెచ్చారనమాట మా వారు. నేనైతే మంచి కాఫీ తాగేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. బస్సు జర్నీ అంటే వద్దురా దేవుడా అన్నట్లు అనిపిస్తుంది, ఎందుకంటే వెళ్తూనే ఉంటుంది బస్సు, నో స్టాప్ అనమాట. మార్నింగ్ ఎక్కితే ఈవినింగ్ అవుతుంది, నైట్ ఎక్కితే మార్నింగ్ అవుతుంది, అంత చాలా కష్టము. నా కొడుకు చూసారా మూతి ఉమ్మ్ పెడుతున్నాడు అనమాట. ఇంకా జర్నీ వీడియో చాలా ఉంది, రేపటి వీడియోలో కూడా జర్నీదే, మేము ఇంటికి ఎలా వచ్చాము, ఎన్ని కష్టాలు పడి వచ్చాము అన్నది తప్పకుండా మీరు అందరూ చూడాలి వీడియోని. చూసారా, ఇంకా బెంగళూరుకి ఎంట్రీ కాలేదనమాట. మేము మార్నింగ్ ఎక్కినా కూడా నో ఎంట్రీ కాలేదనమాట. ఎంట్రీ అయితే బెంగళూరుకి ఎంట్రీ అయితే సిటీ దాటడానికి కొంచెం టైం పడుతుంది, మళ్ళీ అటు సైడ్ ఉంటే ఇట్లనమాట. ఇదే మా లైఫ్ జర్నీ. నేను దాదాపుగా ఒక బాబు పుట్టిన బాబు పుట్టి ఇప్పుడు నైన్ మంత్స్ కంప్లీట్ అయింది. నైన్ మంత్స్ ఇంకా నేను బాబు పుట్టిన పుట్టిన పదహైదు రోజులకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చాను, అంత తప్పితే. బాబుకు సెవెన్ మంత్ వచ్చాకే పెళ్ళికి పోయినా. సెవెన్ మంత్ తర్వాత నేను బయట ఇంటిని ఇంకా అడుగు బయట పెట్టాను. మళ్ళీ సెవెన్ మంత్ అయినాక మళ్ళీ టూ త్రీ మంత్స్కి మళ్ళీ మా బావ పెళ్ళికి వచ్చామన్నమాట. ఎక్కడికే కానీ వెళ్ళలే కాబట్టి ఎక్కువ జర్నీ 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 చూసారా అట్లుంటుంది, మామూలుగా ఉండదు జర్నీ అనమాట. పెళ్ళిళ్ళు అన్నీ అయిపోయినాయి, మొత్తం అన్నీ నీట్గా చూసేసుకొని ఇంటికి వస్తున్నాం సేఫ్గా. ఇంకా ఇంకొక కార్యం ఉంది, బాబుకు అయితే ఎంటుకలు తీయించాలి. మేము ఫస్ట్లో ప్లాన్ ఏం చేసుకొని వెళ్ళామంటే పెళ్ళిని ఇంకా అట్టే వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నాం. కానీ మా బావగారు అయితే వద్దు, ఇంటికి వెళ్ళి ఒకరోజు నిద్ర చేసి వెళ్ళండి అని చెప్పారు. సరే అన్నట్టుగా మళ్ళీ ఇంకొక నెక్స్ట్ ప్లానింగ్ ఇచ్చేసామన్నమాట. ఇంటికి హడావిడిగా వచ్చేసాము. జర్నీలో అట్లనే అనుకున్నాము. ఇక ఈరోజు జర్నీ చేసాము, ఇది ఒక్కరోజు నిద్ర చేసేసి ఇంట్లో మరుసటి రోజు మళ్ళీ పెనుగొండకైతే వెళ్ళాలి, బాబుకి పుట్టెంటుకలు తీయించుకోవాలి అని చెప్పేసి అనుకున్న ప్లాన్ అయితే చేసుకొని వస్తున్నాము. ఎందుకంటే ఇక ఎక్కువ రోజు లేట్ లేట్ చేయడం వల్ల అట్టుంటుంది. Okay, thank you for watching, bye అండి.